అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode six. అప్పటికే ఏదో తేడాగా అనిపిస్తూ ఉంటే, ఏంటే నీ టైం చాలా బాగుంది ఈరోజు, నాకు ఇంతలా నిద్ర వచ్చేస్తుంది అని అంటూ అలానే పడుకుండిపోయాడు అక్షిత్. ఏడుస్తూ లేచి నిల్చొని తన సర్టిఫికెట్స్ అండ్ తన రూమ్లో ఉన్న చిన్ని కృష్ణుడి విగ్రహం తీసుకుని బయటికి వచ్చి హాల్లో ఉన్న తన తల్లి తండ్రి ఫోటో తీసుకొని ఆ ఇంట్లో నుంచి బయటపడింది అప్పు. ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియక ముందు అక్కడి నుంచి బయటపడాలి అన్న ఉద్దేశంతో అక్కడి నుంచి బస్టాండ్ వైపు దారి పట్టింది. రోడ్డు మీద నడుచుకుంటూ బస్టాండ్కి వెళ్తున్న అప్పుని చూసి, రే అదిగోండ్రా అగస్త్యగాడి గర్ల్ ఫ్రెండ్ అని కొంతమంది రౌడీలు అప్పుని చూసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ అప్పుని ఫాలో చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే ఆ యశ్వంత్ మనుషులు. ఈ సదరు యశ్వంత్ గురించి ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది, అది కూడా మన అగస్త్య బాబు మాటల్లోనే. అప్పు తనని ఎవరో గమనిస్తున్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసింది. అక్కడ నిజంగానే కొంతమంది తనని ఫాలో అవుతూ ఉండడం చూసి అడుగులలో వేగం పెంచింది అపర్ణ. వాళ్ళు కూడా అప్పుని అనుసరిస్తూ ఫాస్ట్గా పరుగులాంటి నడక నడుస్తూ ఉన్నారు. అపర్ణ వీళ్ళు నా కోసమే వస్తున్నారు అని కన్ఫర్మ్ చేసుకుని ఫాస్ట్గా అక్కడి నుంచి పరుగు తీసింది. రే ఇది ఇంత నైట్ టైం వెళ్తుంది అంటే ఖచ్చితంగా ఆ అగస్త్యాన్ని మీట్ అవ్వడానికేరా, పదండి అని వాళ్ళ హెడ్ అనడంతో అందరూ ఫాస్ట్గా అపర్ణ వెనుక పరుగు పెట్టారు. అప్పు పరిగెడుతూ పరిగెడుతూ వెళ్ళి ఒక కార్ కింద పడిపోయింది. ఆ కార్ సడన్ బ్రేక్తో ఆగింది. కార్లో నుంచి కోపంగా అరుచుకుంటూ దిగాడు సూర్య. తన కార్ కింద పడ్డ అపర్ణని లేచి, అన్నా ప్లీజ్ అన్నా, నన్ను సేవ్ చేయండి, ఎవరో నన్ను తరుముతూ ఉన్నారు అంది సూర్య ముందు చేతులు జోడించి ఏడుస్తూ. తనని గుర్తుపట్టడానికి ఎంతో టైం పట్టలేదు సూర్యకి. అపర్ణ అన్నాడు వణికే స్వరంతో. సూర్య నోటి వెంట తన పేరు విని ఒక్కసారిగా షాక్ అయింది అపర్ణ. నువ్వు నువ్వు ముందు రామా, ఎవరు అని అంటూ ఉండగానే అక్కడికి వచ్చారు సుమారు ఒక పది మంది రౌడీలు. అక్కడ సూర్యాన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు. రేయ్ ఎవర్రా మీరంతా అడిగాడు సూర్య కోపంగా. రేయ్ పదండ్రా, ఇంకోసారి చూసుకుందాం అన్నాడు ఆ హెడ్ వెనక్కి అడుగులు వేస్తూ. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉన్నారు. సూర్య వాళ్ళని వెంటాడాలి అనుకుని చూసినా అప్పటికే వాళ్ళు వెళ్ళిపోయి ఉండడంతో తిరిగి అపర్ణ దగ్గరికి వచ్చాడు. అమ్మా అపర్ణ, ఇప్పుడు ఎలా ఉంది? అసలు ఈ టైంలో ఎందుకు బయటకు వచ్చావమ్మా అడిగాడు సూర్య అనునయంగా. నా నా పేరు అపర్ణ అని మీకెలా తెలుసు?
అడిగింది అపర్ణ వణికే స్వరంతో. నాకు నీ గురించి అన్నీ తెలుసు. ఉదయం నిన్ను తన గర్ల్ ఫ్రెండ్ అని అందరికీ చెప్పిన దేవ్కి బెస్ట్ ఫ్రెండ్ని అండ్ తన చెల్లి భర్తని నేను అన్నాడు సూర్య. ఆ మాట విని ఒక్క సెకండ్ షాక్ అయింది అపర్ణ. విరక్తిగా ఒక నవ్వు నవ్వి, ఎందుకు నా లైఫ్తో ఆడుకోవాలి అని చూస్తున్నారు చెప్పండి, నేనేం చేశాను మీకు అడిగింది అపర్ణ ఏడుస్తూ సూర్య కాలర్ పట్టుకొని. అపర్ణ, అది కాదమ్మా, నేను చెప్పేది విను అన్నాడు సూర్య రిక్వెస్ట్ చేస్తూ. అపర్ణ సూర్యాని వదిలేసి, మీ ఫ్రెండ్ చేసిన దానివల్ల నాకు ఒక మంచి అయితే జరిగింది, అదే ఎవరి ఏంటి అనేది తెలిసింది అంది అపర్ణ చిన్నగా నవ్వి. అయినా ఈ టైంలో ఏంటమ్మా ఇక్కడ, చేతిలో ఆ బ్యాగ్స్ ఏంటి అడిగాడు సూర్య డౌట్గా. నా జీవితం సార్ అంది అపర్ణ. అంటే అన్నాడు సూర్య అర్థం కానట్టు. తన పర్సనల్ విషయాలు చెప్పడం ఇష్టం లేక ఇంట్లో నుంచి తరిమివేశారు చెప్పింది. అంత దేవ్ వల్లే కదా అడిగాడు సూర్య బాధగా. చిన్న నవ్వు నవ్వి, చాలా thanks అండి, నన్ను సేవ్ చేశారు అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళబోయింది అపర్ణ. సూర్య అపర్ణ చేతిలో బ్యాగ్ పట్టుకొని, నువ్వు నాతో పాటు రా అపర్ణ, నేను మా ఇంటికి తీసుకొని వెళ్తాను అన్నాడు సూర్య. కోపంగా చూసింది అపర్ణ సూర్య వైపు. తప్పుగా అర్థం చేసుకోకురా, నాకు నువ్వు చెల్లితో సమానం. ఇందాక నన్ను సేవ్ చేయి అన్నయ్య అన్నావు కదరా, నిన్ను నా చెల్లిగా భావించి సేవ్ చేశానమ్మా. నువ్వు ఇప్పుడు బయట తిరగడం అంత సేఫ్ కాదు, అన్నయ్య మాట విని రా అమ్మా తనని రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు సూర్య. వద్దండి, నన్ను సేవ్ చేసినందుకు మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, కానీ నన్ను బలవంతం పెట్టకండి అంది అపర్ణ. అది కాదు అపర్ణ, నువ్వు ఇప్పుడు ఎంత పెద్ద ప్రాబ్లంలో ఉన్నావో నీకు అర్థం కావడం లేదు అని తనకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు సూర్య. అపర్ణకి కూడా ఎందుకో భయంగా అనిపిస్తుంది సూర్య మాటలు వింటూ ఉంటే. సరే అన్నయ్య, మీతో వస్తాను, కానీ మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంటేనే, మళ్ళీ మీ భార్య ఏమనుకుంటారో అంది అపర్ణ ఇబ్బందిగా. నా భార్య చాలా మంచిది అపర్ణ, తను నిన్ను అర్థం చేసుకుంటుంది, పదమ్మా అని చెప్పి సూర్య అపర్ణని తీసుకొని అక్కడి నుంచి తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు. అపర్ణ సూర్యతో వెళ్తుంది అనే మాటే కానీ తనకి చాలా భయంగా ఉంది. వాళ్ళు ఇప్పుడు నన్ను చూస్తే ఏమనుకుంటారో ఏంటో, అసలు ఈ అన్నయ్యతో నేను వెళ్ళడం కరెక్టేనా అని ఆలోచిస్తూ ఉండగానే ఒక పెద్ద బంగ్లా ముందు ఆగింది కార్. ఆ ఇంటిని చూసి నోరు వెళ్ళబెట్టింది అపర్ణ. సినిమాల్లో చూడడమే తప్ప రియల్ లైఫ్లో అంత పెద్ద ఇంటిని ఎప్పుడూ చూడలేదు.
ఇంటి ముందు పెద్ద వాటర్ ఫౌంటైన్, ఒక సైడ్కి పెద్ద స్విమ్మింగ్ పూల్తో చాలా రిచ్గా ఉంది ఇల్లు చూడడానికి. సూర్య కార్ రావడం తన బాల్కనీలో నుంచి చూసిన అక్షర కిందకి వచ్చింది. డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ సూర్య తన పక్కనే నిల్చొని భయం భయంగా చూస్తూ ఉన్న అపర్ణ కనిపించారు. అపర్ణని అక్కడ చూసి చిన్నపాటి షాక్కి గురైంది అక్కి బేబీ. సూర్య, తను అన్నయ్య గర్ల్ ఫ్రెండ్ కదా అడిగింది డౌట్గా. నీకు కాబోయే వదిన కూడా అక్కి అన్నాడు సూర్య నవ్వుతూ. ఆ మాటకి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయింది అపర్ణ. ఏం కాదు అన్నట్టు కళ్ళు ఆర్పాడు సూర్య. వదిన అంటూ అపర్ణని ప్రేమగా చుట్టుకుపోయింది అక్కి బేబీ. చిన్నప్పటి నుంచి అసలు ఎవరి నుంచి ప్రేమని పొందని అపర్ణ అక్కి తనని అలా ప్రేమగా హత్తుకునేసరికి ఒక్కసారిగా కంట్లో నీళ్లు తిరిగాయి. అక్కి అపర్ణని వదిలి దూరం జరిగి, వదిన నీకేమైంది, తలకి ఆ దెబ్బేంటి అడిగింది కంగారుగా. అది అది అంది అపర్ణ ఏం చెప్పాలో అర్థం కాక. ఏం లేదక్కి, ఈరోజు మార్నింగ్ మీ అన్న చేసిన పెంటకి తనని ఇంట్లో నుంచి గెంటేశారు. రోడ్లో అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎవరో కొంతమంది తనని తరుముతూ ఉన్నారు. ఆ ప్రాసెస్లోనే తను నా కార్ కింద పడింది. అప్పుడు తగిలింది తనకి ఆ దెబ్బ అని కవర్ చేశాడు సూర్య. అయ్యో అవునా, వాళ్ళని నాలుగు తన్ని అన్నయ్యకి అప్పజెప్పాల్సింది కదా సూర్య అంది అక్కి కోపంగా. వాళ్ళు తప్పించుకున్నారక్కి, అది సరే కానీ నాకు నా చెల్లికి ఏమైనా తినడానికి పెట్టవా, బాగా ఆకలేస్తుంది మాకు అన్నాడు సూర్య. సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని సూర్యాని పంపించేసి, వదిన నువ్వు నాతో పాటు రా అని చెప్పి అపర్ణని తీసుకొని ఇంకో రూమ్లోకి వెళ్ళి, నువ్వు ఫ్రెష్ అవ్వు, నీకు డ్రెస్ తీసుకొస్తాను అంది అక్కి. అయ్యో నా దగ్గర ఉంది అండి అంది అపర్ణ. సరే అయితే నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చేసేయ్, అన్నం వడ్డించేస్తాను అని చెప్పి కిందకి వెళ్ళింది అక్కిపాప. అపర్ణకి ఇదంతా ఒక కలగానే ఉంది. అసలు నన్ను ఒక్క మాట కూడా అనకుండా వదినా వదినా అంటూ ఇంత ప్రేమ చూపిస్తుంది ఈ అమ్మాయి. అన్నయ్య చెప్పినట్టు తను నిజంగానే చాలా మంచిది అనుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్న సూర్య అక్కి కనిపించగానే, సారీ లేట్ అయింది అంది అపర్ణ కొంచెం భయంగానే. తన భయం అర్థం చేసుకొని, అలా ఏం లేదు వదిన, సూర్య కూడా ఇప్పుడే వచ్చారు, రా కూర్చో అని చెప్పి కూర్చోబెట్టి తన ప్లేట్లో అన్నం వడ్డించి సూర్యకి కూడా వడ్డించింది అక్షర. అపర్ణ అక్షరాన్ని చూస్తూ ఉంది. డబ్బు ఉంది అన్న అహంకారం ఏ కోసానా కూడా లేదు అక్షరాలో.
అతి సాధారణమైన ఇల్లాలిలా తన భర్తకి వడ్డిస్తూ అతను తింటూ ఉంటే తృప్తిగా చూస్తూ ఆనందిస్తూ ఉంది అక్షర. మనుషులు ఇలా కూడా ఉంటారా అని అనిపించింది అపర్ణకి అక్షరాన్ని చూస్తే. తినకుండా అలానే చూస్తూ ఉన్న అప్పు వైపు చూసి, వదినా ఏమైంది, తినకుండా అలానే ఉన్నావు అడిగింది అక్కి కంగారుగా. ఏం లేదు తింటున్నా అని చెప్పి ఏదో తిన్నాను అంటే తిన్నాను అనిపించేసి లేచేసింది. అక్కి ఏమో సూర్యకి అపర్ణకి మజ్జిగ చేసి ఇచ్చింది తాగమని. అపర్ణకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్కి అవి చూసి, ఇదిగో వదిన, నువ్వు ఇలా ఏడుస్తూ ఉన్నావంటే నీతో మాట్లాడను చెప్తున్నా అని బుంగమూతి పెట్టుకుంది. అమ్మ అపర్ణ, ముందు నువ్వు నవ్వురా, లేదంటే నైట్ మొత్తం ఇది పడుకోకుండా నన్ను పడుకోనివ్వకుండా నాతో ఫుట్బాల్ ఆడుతుంది అన్నాడు సూర్య. చిన్నగా నవ్వింది అపర్ణ. అపర్ణ నవ్వుని చూస్తూ ఉన్నారు అక్కి అండ్ సూర్య ఇద్దరు. గుడ్ నైట్ వదిన, ఏమైనా కావాలి అంటే నన్ను లేపు, ఇదిగో నీ ఎదురుగా ఉన్న రూమ్లోనే ఉంటాం చెప్పింది అక్కి నవ్వుతూ. అసలు అపర్ణకి మాటలు కూడా రావడం లేదు. మీరు ఇప్పటికే నా కోసం చాలా చేశారు, వాటికే నేను మీకు ఎలా thanks చెప్పాలో అర్థం కావడం లేదు, చాలా thanks అండి అంది అపర్ణ కృతజ్ఞతతో. మనలో మనకి థ్యాంక్స్లేంటి వదినా, అవేం ఆలోచించకు, నువ్వు ముందు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అపర్ణని తన రూంలోకి పంపించేశాక వీళ్ళు కూడా తమ రూంలోకి వెళ్ళిపోయారు. సూర్య తన పక్కన పడుకున్న అక్కినేని తన గుండెల మీదకి అడ్జస్ట్ చేస్తూ, ఒక్క మాట కూడా అడగవే రాక్షసి అడిగాడు సూర్య అక్కినేని చూస్తూ. అసలు ఆ అమ్మాయి ఎవరు బావా? అన్నయ్య తనని ఎందుకు తన గర్ల్ ఫ్రెండ్ అని అన్నాడు? అసలేం జరిగింది? నాకు నిజం మాత్రమే కావాలి బావా, ఎందుకంటే అన్నయ్య నా దగ్గర ఏ విషయం దాచడు. ఒకవేళ అన్నయ్య నా దగ్గర దాచినా మీతో షేర్ చేసుకుంటాడు, మీరు నాకు చెప్పకుండా ఉండలేరు అని నాకు తెలుసు. సో నాకు కట్టుకథలు కాకుండా నిజమేంటో చెప్పండి అంది అక్షర సూర్యానే చూస్తూ. సూర్య మార్నింగ్ జరిగిందంతా చెప్పాడు అక్కికి. ఓ గాడ్, పాపం అన్నయ్య వల్ల తను ఇంత ఇబ్బంది పడిందా? అయ్యో పాపం కదండి వదిన అంది అక్కి మెల్లగా. ఓయ్ డార్లింగ్, నాకొకటి చెప్పు, నీకు దేవ్ అబద్ధం చెప్పాడు అని తెలిసి కూడా ఎందుకు అపర్ణని వదిన అని పిలుస్తున్నావు అడిగాడు సూర్య డౌట్గా అక్కి వైపు చూస్తూ. ఎందుకంటే నేను టీవీలో తనని చూసినప్పుడే ఫిక్స్ అయిపోయాను తనే నా వదిన అని. ఎంత క్యూట్గా ఉంది తను, అండ్ తన మనసు కూడా అంతే మంచిదండి అంది అక్కి. చూసిన అరగంటలోనే ఎలా చెప్పేశావే అడిగాడు సూర్య. ఏంటో నాకు అన్నీ అలా తెలిసిపోతూ ఉంటాయి అంతే అని సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీలో అంజలి చెప్పినట్టు చెప్పింది అక్కి. My lovely రాక్షసి, అన్నీ తెలిసిపోతూ ఉంటాయి నీకు అన్నాడు సూర్య అక్కి బుగ్గ కొరుకుతూ.
ఔచ్ నొప్పి అని అరిచి మళ్ళీ అంతలోనే ఏదో మెదిలినట్టు హహ నన్ను పొగిడింది చాలు కానీ ఇంక పడుకోండి శ్రీవారు అని అంది అక్కి. సూర్య గుండెల మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకొని సూర్య గుండె చప్పుడు వింటూ అలా కళ్ళు మూసుకొని ఉంది అక్కి. అక్కికి అది అలవాటు, సూర్య గుండె చప్పుడు వింటూ నిద్రపోవడం. సూర్యకి మాత్రం నిద్ర పట్టడం లేదు. ఇప్పుడు దేవికి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు సూర్య. శ్రీవారు మరీ అంతలా ఆలోచించకండి, చిట్టి మెదడు చితికిపోతుంది. అన్నయ్యని ఎలా కంట్రోల్ చేయాలో నాకు తెలుసు. సో అవన్నీ ఆలోచించడం మానేసి కాస్త ఆ కంటికి మెదడుకి కూడా విశ్రాంతిని ఇవ్వండి సార్ అంది అక్కి కళ్ళు మూసుకొని. నువ్వు నిద్రపోలేదా బంగారం అడిగాడు సూర్య అక్కి వైపు చూస్తూ. ఎలా పడుకునేది, అన్నయ్య ఏమంటాడో అనే టెన్షన్తో మీ గుండె ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో తెలుసా, నాకు నిద్ర ఎలా వస్తుంది అంది అక్కి అమాయకంగా చూస్తూ. రాక్షసి అక్కిని ముద్దుగా తిట్టుకుని ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు సూర్య. నిద్ర పట్టేసింది తనకి. కంట్రోల్ అయిన సూర్య గుండె చప్పుడు వింటూ హాయిగా అనిపించి ఈసారి నిజంగానే పడుకుండిపోయింది అక్కి. ఇక్కడ అపర్ణకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా తనకి అక్కి సూర్య చాలా బాగా నచ్చేశారు. లైఫ్ లాంగ్ ఇలానే ఉంటే ఎంత బాగుంటుంది అని అనుకుంది. కానీ మళ్ళీ అంతలోనే ఏదో మెదిలి ఇలాంటి పిచ్చి ఆశలకి దూరంగా ఉండడమే మంచిది అనుకొని ఆలోచిస్తూ ఉంది. తల కొంచెం నొప్పి పుట్టడంతో అలానే పడుకుండిపోయింది అపర్ణ. నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్కే మెలకువ వచ్చింది అపర్ణకి. మరి రోజు తను లేచేది ఆ టైంకే కదా. లేచి టైం చూసేసరికి ఫైవ్ అవ్వడంతో బద్ధకంగా నిద్ర లేచి కూర్చుంది. ఆ రూమ్ అది చూసి ఫస్ట్ షాక్ అయినా కూడా వెంటనే తేరుకొని, అవును కదా నేను అన్నయ్యతో వచ్చాను కదా నైట్ అనుకొని, అవును ఇంతకీ ఆ అన్నయ్య పేరు అండ్ ఆ అన్నయ్య వైఫ్ పేరు కూడా తెలుసుకోలేదు, పిచ్చిదాన్ని అని తలని తానే కొట్టుకొని మళ్ళీ నొప్పి పుట్టడంతో ఔచ్ అనుకొని లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన దగ్గర ఉన్న లంగా ఓణి వేసుకొని ఏం చేయాలో తెలియక అలా బెడ్ మీద కూర్చుంది అపర్ణ. ఒక గంట తర్వాత పూజ చేసుకోవడం కోసం వచ్చిన శారదా గారికి అప్పు పాప ఉన్న రూమ్లో లైట్స్ ఆన్ అయి ఉండడంతో ఎవరు అనుకుంటూ వెళ్ళి ఆ రూమ్ డోర్ నాక్ చేశారు. ఎందుకో అప్పుకి ఇక్కడ టెన్షన్ వచ్చేస్తుంది. ఎవరై ఉంటారు అనుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా శారదా గారు కనిపించారు. శారదా గారు కూడా అక్కడ అపర్ణని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంకా ఉంది ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.